నెల్లూరు జిల్లా బుచ్చిపట్టణంలోని బదిరుల పాఠశాలలో ఆరో తరగతి చదువుతున్న కారుణ్య శనివారం మధ్యరాత్రి హాస్టల్ నుంచి పరారైంది. సమాచారం అందుకున్న తల్లిదండ్రులు, పాఠశాల సిబ్బంది బుచ్చి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. తల్లి చెంచుకుమారి మాట్లాడుతూ జూలై నెలలో బదిరుల పాఠశాలలో చేర్పించామని, ఆరోగ్యం బాగాలేకపోతే అక్టోబర్లో ఇంటికి తీసుకెళ్లామన్నారు. నిన్న శనివారం మరలా పాఠశాలలో జరిపించామని, అర్ధరాత్రి పన్నెండు గంటల సమయంలో పాఠశాల నుంచి వెళ్లిపోయిందని తెలిపారు. అమ్మాయి మూగా అమ్మాయి అని, ఎక్కడైనా కనబడితే బుచ్చి పోలీస్ స్టేషన్కు సమాచారం ఇవ్వాలని కోరారు. అమ్మాయిది బోగోలు మండలం తెల్లగుంట గ్రామంగా తెలిపారు.
ఆ, మాట్లాడండి, కొద్దిగా గట్టిగా మాట్లాడండి.
నా పేరు తిరువిధుల చెంచుకుమారి. మా అమ్మాయి పేరు కారుణ్య, తిరువిధుల కారుణ్య. మేము తెల్లగుంటలో ఉంటాము. నిన్న బోగోలు మండలం. నిన్న సాయంత్రం ఐదు గంటలప్పుడు తీసుకొచ్చి వదిలిపెట్టాను. రెండు నెలల క్రితం. రెండు నెలలు నా దగ్గర ఉంచుకున్నాను బాగలేకపోతే.
ఏ హాస్టల్ అది? హాస్టల్లో
ప్రగతి హాస్ ప్రగతి హాస్టల్లో వదిలిపెట్టాను తీసుకొచ్చి. దానికి వినపడదు, మాటలు రావు.
బుచ్చిలో.
బుచ్చి దగ్గర హాస్టల్లో చేర్చాను. స్కూల్ డేస్ మొదలైనప్పటి నుంచి ఇక్కడ పింఛను తీసుకొచ్చి మళ్ళీ తీసుకొచ్చి ఇక్కడే వదిలిపెడతా ఉంటాను. నిన్న సాయంత్రం పన్నెండు గంటలప్పుడు ఫోన్ చేశారు, మీ పాప కనిపించట్లేదు, మీ దగ్గరికి ఏమన్నా వచ్చిందా అని అడిగారు ఫోన్ చేసి. అంతే. మా పాప ఎక్కడ కనిపించినా కానీ బుచ్చి పోలీస్ స్టేషన్కి కంప్లైంట్ ఇవ్వండి ప్లీజ్. తను ఎక్కడున్నా నాకు చెప్పండి ప్లీజ్.